ఎట్లుందో అసలు చెట్టుకి. అబ్బా, పనసకాయలు చూడండి అసలు ఎట్లుందో. నేనైతే ఎప్పుడు పనస పండుని ఇట్లా చేయితోటి పట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అసలు చెట్టుకి చేతితో పట్టుకోవడము. అసలు తినను కూడా తినలేదండి. అట్టే అరే
ఇదే ఇచ్చుకుంటుంది.
ఇప్పుడు ఆ వీటికి ఆకులన్నీ ఇట్లా ఇచ్చుకొని ఇచ్చుకొని వస్తున్నాయా?
ఇచ్చుకొని ఇట్లా ఆరు కిలోలు.
ఫస్ట్ టైం అరటి చెట్టు కాయలు కాయడం చూడడం, అరటి పువ్వు చూడ అంచు కంట చూపి అమ్మ పట్టుకొని. మీ పెద్ద మనిషి చూస్తాడంట. ఎంత బాగుందో. తెంపవు ఓమ్మా వద్దునైనా, అది తెంపేది కాదు, తెంపొద్దు.
బనానా బనానా ఇదేంటి చెప్పు?
ఎంత బాగుంది, ఎన్ని కాయలు పట్టినాయి చూడు అంచు పండు.
బనానా.
ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి.
వేరే.
మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
అయ్యో అయ్యో.
ఇది ఏం చెట్టు మాకు అసలు ఐడియానే వస్తలేదు. ఇక్కడ ఇక్కడ పెట్టి ఇదిగో చిన్న ఫ్లవర్ వస్తుంది, ఏం చెట్టు ఏమో తెలిస్తే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చెట్టునైతే వీళ్ళు పెట్టిరు కానీ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉండే, అసలు పొదలు పొదలుగా వారుకుంటూ పోతుంది ఇది మంచిగా. గూగుల్ లెన్సే కదా, గూగుల్ లెన్స్లో ఫోటో పెట్టినాము, మాకైతే వచ్చింది చూడండి, సేమ్ అదే మొక్క.
కాస్టస్ ఇగ్నియస్ అంటారు. ఇన్సులిన్ స్థాయిలను పెంచుతుంది. ఇన్సులిన్ ప్లాంట్ అంటారంట దీన్ని. Insulin benefits. The leaf of the plant helps it producing insulin. Insulin పెంచుతుంది.
ఇది ఒకటే చెట్టు ఉంది కదా. మేమైతే గూగుల్ లెన్స్లో కొట్టి చూసినాము, మాకైతే ఆ చెట్టు పేరు వచ్చింది. ఫ్లవర్స్ వేస్తుంది మంచిగా ఇది. ఎవరైనా చూస్తే దీన్ని అయితే గడ్డి చెట్టే అనుకుంటారు. ఇవి ఆకులు అయితే సేమ్ అట్లనే ఉన్నాయి. మా డాడీ అయితే దీ ఇది ఆకు తింటే షుగర్ అనేది తక్కువ అవుతుంది అని అన్నాడు, కానీ చెట్టు పేరు అయితే తెలియదంట. వాళ్ళు పెట్టిరు కదా, వాళ్ళు పెట్టిన వాళ్ళు చెప్పిరంట, అందుకే చెప్పిండు. సో ఇది ఈ ఆకు తింటే షుగర్ అనేది తక్కువ అవుతుందంట.
ఇన్సులిన్ ప్లాంట్ అంట.
గాలి అయితే ఏమన్నా వస్తుందా అసలు?
మీరు తినకుర్రా అమ్మ, ఆయనకే సరిగ్గా తెలియదు అంటే.
నిజంగా తెలియదు అనుకున్నాం మరి చెట్టుని.
డయాబెటిస్ డయాబెటిక్స్ పేషెంట్స్
పేషెంట్స్ అంటే డాడీని తినమనాలి. ఎంత తినమని చెప్పినా నాకు లేదు నాకు లేదు అని అంటాడు.
ఆయనకు కంట్రోల్ ఉంది అంటే.
కంట్రోల్ ఉంది ఎక్కువ కాకుండా. అప్పుడు ఒకసారి ఎక్కువ అయింది, మళ్ళీ తగ్గు తగ్గి అంటే తగ్గడం అంటే అది తగ్గదు, కంట్రోల్ ఉంటుంది అనమాట. అట్లా చూసారా ఈ చెట్టు అంట. ఇగో మా మనిషి చూడండి ఎట్లా తిరుగుతుండో. ఈరోజు ఇదంతా క్లీన్ చేపిస్తుర్రు మొత్తం. అక్కడక్కడ గడ్డి కట్టెలు, నిన్న మొన్న రాయి చెట్టుని కొట్టిన కట్టెలు అవన్నీ ఇక్కడ ఉండే కదా, అవన్నీ అయితే క్లీన్ చేపిస్తుర్రు. క్లీన్ చేపించి అట్లనే అగో చెట్లకి సున్నం వేపిస్తుర్రు అనమాట. మామిడి చెట్లకి, అన్ని చెట్లకి, బత్తాయి చెట్లకి సున్నం వేపిస్తుర్రు. మేమైతే ఇక్కడ సైడ్ తోటకూర కడదామని అయితే వచ్చినాము. అది సరే అక్కడ సైడ్ అయితే అమ్మ వాళ్ళు అయితే తోటకూర కడుతుర్రు. సగం అయితే అయ్యింది, మిగతా సగం అయితే మేము పోయి కంప్లీట్ చేయాలి. ఇంకా కొంచెం కొంచెం పచ్చగా, కొంచెం కొంచెం ఎల్లో కలర్ ఉంది. మొత్తం అయితే ఒక్క తీరు లేదు. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తమే మొలవలేదు, పీకినాం అనుకోకండి, మొలవలేదు. అగో ఇక్కడ ఎట్లా మొలిచింది చూడు ఈసారి, మంచిగా ఉంది అటు సైడ్.
అగో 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 అగో.
ఎట్టుకొస్తుండు, ఆ పైపులు కాళ్ళకు తాకితే కింద పడతావు. ఇగో మొత్తం ఎలాడ పడ్డట్టు ఎలాడ పడ్డట్టు అయింది కూర అంతా. బాగుంది అక్కడ సైడ్. ఇంత కూర అయితే అయింది, కొద్దిసేపు ఆగి కడతాం ఇక. ఇగో ఇది పుంటి కూర, రెండు రెండు ఆకుల మీదకి వచ్చింది మంచిగా. అది పోగానే ఇదే వస్తట్టుంది. అయినా మాకు ఈ కూర రెండు రోజులు అవుతుండొచ్చు అంతే. అంశు కూర దొక్కకు నాయన, అక్కడ వా, అక్కడ సైడ్ వా. అగో వాళ్ళు ఆడ పని చేస్తుర్పా.
పని ఉంటుంది కానీ గట్ల చేస్తారు వాళ్ళకి ఏది తెలియదు. వ్యవసాయం చేసిన వాళ్ళకి తెలుస్తుంది అన్ని. ఓ మాకు మందు వేయలేదు.
మొన్న
ఉందిరా
మొన్న మొన్న ఏమంటారు
ఎప్పుడు?
వేసింది కదా.
చూసినావుగా, మొన్న ఏమంటారు చూసినావుగా,
అవును, వాళ్ళకు పని
ఇది కాదు బుజ్జి,
నాకు అర్థం కాదు.
చేపించే రీతి తెలియదు.
మట్టి అది ఎరువు వేసినాక ఇంత మట్టి వేయాలమ్మా.
అది
మట్టి వేసినాక చెట్టు పెట్టాలి. చెట్లు ఏమట
చచ్చిపోతారేమో కదా.
మొన్న అట్లే పట్టుకొచ్చినావు.
ఓయమ్మా,
అట్లే పెట్టినా మనం
ఆహా, ఇంత మట్టి వేయాలి.
నేలే మారింది.
ఒకటి ఇది మామిడి చెట్టు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరేమో బొడ్డు మల్లె చెట్లు. చూడండి ఎట్లుందో అసలు చెట్టుకి. అబ్బా పనసకాయలు చూడండి అసలు ఎట్లుందో. నేనైతే ఎప్పుడు పనస పండుని ఇట్లా చేయితోటి పట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అసలు చెట్టుకి చేతితో పట్టుకోవడము. అసలు తినను కూడా తినలేదండి, ఆ టేస్ట్ కూడా తెలియదు. ఈసారి ఇది మంచి పెద్దగా అయిన తర్వాత మీకైతే చూపిస్తాను టేస్ట్ ఎట్లా ఉందో. నా నేను తిని మీకు చెప్తా, మీరు తిని ఉండొచ్చు కానీ నేనైతే తినలేదు. నాకైతే చాలా సర్ప్రైజింగ్ అనిపిస్తుంది. ఇన్ని రోజుల నుంచి అసలు ఈ పండుని చూడలేదు. వా ఎన్ని కాయలు పట్టినాయి. ఫస్ట్ ఫస్ట్ మనం తింటామో తినమో కానీ చెట్టు అయితే ఇది ఒకటే పెద్దగా అయింది కదా, ఇవి చిన్నగా ఉన్నాయి.
పక్క పండు మొలకలు వస్తున్నాయి.
మీ పెద్ద మనిషి చూస్తాడంట ఎంత బాగుందో. తెంపు ఓమ్మా వద్దునైనా, అది తెంపేది కాదు, తెంపొద్దు.
బనానా బనానా ఇదేంటి చెప్పు?
ఎంత బాగుంది, ఎన్ని కాయలు పట్టినాయి చూడు. అంచిపండు
బనానా.
ఏంటిది అమ్ములు అది? బనానానా?
తింటావు తింటావు ఏ వస్తాయి.
ఇవి రాలిపోతాయా? అన్నిటికీ అన్ని వస్తుండొచ్చునా?
బనానా.
ఇంకా పెద్దగా అవుతుండొచ్చు అది. ఇవి చిన్నగా ఉన్నాయి,
పక్కన మొలకలు అన్నీ పెద్దగా కావాలి.
అవి కూడా చెట్లే అవుతాయా? ఇది పోగానే అది వస్తుండొచ్చు కదా. అరటాకుల్లో తినాలని చాలా ఇష్టం.
అంటే అంటే చేస్తుంది.